హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాయాస్ కిచెన్లో ఎల్లిగడ్డ కారం ఎలా తయారు చేసుకున్నా చూపిస్తాను. ఈ ఎల్లిగడ్డలు గ్లాసులు తీసుకున్నాను, మిరియాలు ఒక 25 వరకు తీసుకున్నాను, ఈ ఒక స్పూను మెంతి పొడి, ఒక 3 స్పూన్లంతా ధనియాల పొడి, ఒక 2 స్పూన్లంతా జీలకర్ర పొడి, ఇగో కారము ఇంత కొద్దిగా పెద్ద గ్లాసులతో తీసుకున్నాను. ఈ సాల్ట్ ఇప్పుడు ఎల్లిగడ్డలు తీసుకున్నాను చూడు, అదంట్లో ఇంతవరకు. ఇది దొడ్డుప్పు మిక్సీ పట్టి పెట్టుకున్నాను, అంటే ఇట్లా స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇట్లా ఎప్పుడన్నా దీనికన్నా ఎక్కువ నేను దొడ్డుప్పే వాడతాను, అందుకే కూరలు కొద్దిగా టేస్ట్గా అవుతాయి. ఇవన్నీ ఇంట్లో పట్టినాయి పొడులన్నీ, నేను ఇంట్లో ఎప్పుడు ఫ్రెష్గానే వాడతాను. ఇట్లా మెంతి పొడి కూడా ఇట్లా గ్లాస్ సీసాలలో పెట్టుకొని పెట్టుకుంటాను, అంటే స్మెల్ గ్లాసు బాటిల్లో పెడితే స్మెల్ బాగుంటుంది అన్నట్టు. మనం ఒక్కొక్కటిగా ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ ఎల్లిగడ్డలు పట్టేసుకుందాము, ఓకేనా? ఇలా మిక్సీ పట్టేసుకున్నాను, దీంట్లో ఒక్కొక్కటిగా వేసేస్తాను. ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఈ దగ్గు జలుబు మంచిగా పనిచేస్తుంది, మీరు కూడా చేసుకోండి. కారము కొద్దిగా పోసుకుంటా మళ్ళీ మళ్ళీ పోద్దాము. ఉప్పు కారము కొంచెం కొంచెం పోసిన మళ్ళీ మిక్సీ పట్టినాక మళ్ళీ పోద్దాము, ఓకేనా? ఇలా అయింది. ఇప్పుడు ఇంత కారము ఉప్పు కూడా వేసేసి మళ్ళీసారి మిక్సీ పడదాం. ఇట్లా మిక్సీ పడితే ఇగో ఇట్లా అయింది, ఇట్లా అయింది. ఇట్లా కొంచెం వెడల్పాటి దాంట్లో పెట్టుకొని దీని మీద ఏమన్నా బట్ట లాంటిది కప్పుకోవాలి, సన్నంది క్లాత్ ఉంటుంది కదా, చున్నీ కానీ ఏదైనా సరే కప్పుకొని పెట్టుకోవాలి. ఇట్లాంటిదైనా సరే పెట్టేసుకొని రేపు పొద్దున మళ్ళీ మార్నింగ్ మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాలి. అయితే ఇంకా పొడి పొడి అవుతుంది. ఒక 2 నెలలైనా సరే గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే, ఇట్లాంటి గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకోవాలి. అయితే మీరు 2 నెలలైనా కూడా మంచిగానే ఫ్రెష్గానే ఉంటుంది. పొడి ఎప్పుడంటే అప్పుడు వేడి వేడి అన్నంలో కానీ ఇడ్లీ దోశ అన్నిటికీ బాగుంటుంది. ఇది టేస్ట్ సూపర్ ఉంటుంది. చేసి పెట్టుకోండి, ఏం ఖరాబ్ కాదు. ఇది తెల్లారి మరోసారి మిక్సీ పట్టుకోవాలి. ఇది కొంచెం ఆరినట్టు అవుతుంది, ఇక ఎల్లిగడ్డ కదా కొంచెం పదన ఉంటుంది, అందుకే వెడల్పు దాంట్లో పెట్టినా కొద్దిగా ఆరిపోతుంది. తెల్లారి వరకు కొద్దిగా ఏదైనా జాలి పెట్టేస్తే ఆరిపోతుంది. పొద్దున మళ్ళీ మిక్సీ పట్టేసుకుందాం, ఓకేనా? Bye friends.